హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో డోక్లా స్పాంజీగా ఇలా నేను చూపించిన విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలా చేసుకొని పిల్లలకైనా పెద్దలైనా తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు పళ్ళు లేని వాళ్ళైనా తినేయచ్చు. మెత్తగా స్పాంజీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు మజ్జిగను తీసుకోవాలి. మజ్జిగ అందులో పోసేసుకొని పావు స్పూను పసుపు వేసుకోవాలి. సాల్ట్ వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ అయ్యాక ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఒక కప్పు మజ్జిగని తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. బేసన్ అండి, బేసన్ వేసుకొని ఇది కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని కేక్ బ్యాటర్ ఉన్నట్టుగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం కేక్ తయారు చేస్తాం కాబట్టి ఈజీగా మనకు అర్థమైపోతుంది. కేక్ బ్యాటర్ కలుపుకున్నట్టుగానే కలిపేసుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు ఇలా పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని. ఇప్పుడు స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టేసుకొని అందులో వాటర్ టూ గ్లాసెస్ వాటర్ పోసేసుకొని మరిగించుకోవాలి. ఆలోపు మనము ఒక గిన్నెని కానీ కేక్ మౌల్ని కానీ తీసుకొని ఆయిల్ రాసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసేసుకొని మూత తీసి ఈ పిండిని తీసుకొని బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను, ఈనో ప్యాకెట్ మొత్తం వేసుకొని ఒక స్పూన్ వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈనో లేదనుకుంటే వంట సోడానైనా వేసేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్, వంట సోడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఈ పిండిని వేసేసుకొని ఇప్పుడు ఒక ఏదైనా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు స్టాండ్ వేసుకొని డోక్లా బ్యాటర్ని కూడా అందులో పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఆలోపు మనము తాలింపు పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆవాలు వన్ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని one spoon sugar, half spoon salt వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి.
ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. నైఫ్ పెట్టి ఏమీ అంటలేదు కాబట్టి మనకు బేక్ అయిపోయింది డోక్లా. ఇప్పుడు దించేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి బోర్లించుకొని తీసేసుకోవాలి డోక్లాని. ఇది ముక్కలుగా కట్ చేసుకుందాం. మన ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు డోక్లాని. ఇలా చేయండి, స్పాంజీగా బాగా వస్తుంది. ఇదే కొలతలతో ట్రై చేయండి. చూడండి, ఒక పీస్ తీసి చూపిస్తాను. కేక్ లాగానే స్పాంజీగా వచ్చింది. ఇదే కొలతలతో ట్రై చేయండి. ఇప్పుడు చల్లారిన ఈ లిక్విడ్ని వేసేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా డోక్లా రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.